యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయం అలాగే 10వ వచనం. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవుచు నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు, ఎండమావులైనను ఎండయైనను వారికి తగులదు. హల్లెలూయా. వారి యందు కనికరించువాడు, మనల్ని కనికరించేవారు ఎవరు అని అంటే యేసు ప్రభు. మరి ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని కనికరిస్తూ ఉంటాడు, ప్రతి ఒక్క అవకాశాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. మరి మనం కన్ఫ్యూజన్కి లోనవుతూ కొన్నిసార్లు మనం ఏది చేయాలో అని చెప్పి తెలియకుండా నడుస్తూ ఉంటాం. కానీ మన పరిస్థితిని ఎరిగిన దేవుడు మనల్ని కనికరిస్తూ ముందుకు నడిపిస్తాడంట. హల్లెలూయా. కనికరిస్తూ సమృద్ధి గల చోటుకి, అంటే నీటి బుగ్గల యొద్దకి దేవుడు మనల్ని తీసుకొని వెళ్తూ ఉంటాడంట అండి. అయితే మరి ఇక్కడ వచనం అదే తెలియపరుస్తుంది అనమాట. ఈరోజు మనం కూడా నిరీక్షణ లేకుండా, అలాగే మనం దారి తెలియకుండా, ఇంకా ఈ సమస్యలు ఎప్పుడు పోతాయి, అసలు వీటికి వే ఏంటి అని చెప్పి మనం ఆలోచిస్తుంటాం కదా. మరి దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని కనికరించి నీటి బుగ్గల వద్దకి తీసుకొని వెళ్తానని అంటున్నాడు. మరి రూతు జీవితంలో కూడా ఏ ఆదరణ లేదు, ఏ నిరీక్షణ లేదు, మరి ఎప్పుడు తన జీవితం బాగుపడుతుందో తన చేతుల్లోనే లేదు. కానీ వాళ్ళ అత్త నమ్ముకున్న దేవుణ్ణి మరి ఆమె ఏ విధంగా విశ్వాసం కలిగి నమ్ముకున్నదో కానీ, మరి ఆమె కలిగిన ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆమె జీవితాన్ని సమృద్ధి గల పాత్రగా మార్చివేసి ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా కూడా ఉన్నట్లయితే ఇలాంటి స్థితిలో మరి నాకు వే కనిపించట్లేదు, నాకు బ్లెస్సింగ్ డోర్ అనేది లేదు, మరి నాకు ఈ యొక్క సమస్యల నుండి బయటకు వస్తానన్న ఆశ నాకు లేదు అని చెప్పి అనుకుంటున్నారేమో, కానీ మిమ్మల్ని కరుణించే దేవుడైన యేసయ్య, మరి ఆయన సర్వశక్తిమంతుడు, గొప్ప దేవుడు, మన అందు జాలి పడే దేవుడు. మరి మనుషులు మన మీద జాలి పడడము అనేది చాలా రేర్గా జరుగుతుంది. కానీ దేవుడు మన మీద జాలి పడి ఖచ్చితంగా మనం ఏదైతే మన క్షేమకరమైన మార్గము, ఏదైతే మరి మనకు ఆశీర్వాదకరమైన మార్గము, దానిలో దేవుడు మనల్ని నడిపిస్తానని ఇక్కడ వచనం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడండి. మరి ఈ దినాన్ని మరి బట్టి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే ఈ రోజు ఈ ఉదయకాలం ఇంత గొప్ప వాక్యాన్ని మన కొరకు సిద్ధపరిచిన దేవాది దేవునికి మరి మహిమ కలుగును గాక. మరొకసారి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా మీకు వందనాలయ్యా. అవునయ్యా, మాకు దారి కనుగొనలేక మేము నడుస్తున్నాం, కానీ అయ్యా మమ్మల్ని కరుణిస్తూ నీటి బుగ్గల వద్ద మమ్మల్ని నడిపించి సమృద్ధి గల చోటికి తీసుకొని వెళ్ళే దేవుడు మీరే అన్నారు.
మరి నా తండ్రి, మమ్మల్ని మీరే నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇప్పటివరకు మేము దారి తెలియక, దారి కనుగొనలేక విసిగిపోయి నడుస్తున్నామేమో కానీ, నడుస్తున్నాము కానీ మీరు కృప తెరవండి. ఈ వాక్యం చూస్తున్న వారు ఆ విధంగా నడుస్తున్నారేమో, అనేకులు వాక్యం వింటున్న వాళ్ళలో ఉన్నారేమో, అట్టి బిడ్డల్ని మీరు దర్శించమని ప్రభా ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మరి కావాల్సిన ప్రతి అవసరత మీరు తీర్చమని ప్రార్థిస్తూ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి దేవుడు నీటి బుగ్గల యొద్ద మరి మిమ్మల్ని మీ కుటుంబాలని నడిపించును గాక. May God bless you. Praise Lord.